కడప నగరంలోని పాత బస్ స్టాండ్ సమీపంలో వెలసిన శ్రీ అవధుతేంద్ర స్వామి జ్ఞానమందిరం నలభై ఏడవ ఆరాధన మహోత్సవాన్ని మంగళవారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు మధ్యాహ్నం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు రాత్రి స్వామివారి గ్రామోత్సవాన్ని వేడుకగా నిర్వహించారు चेक <laughs> र <laughs> వ్యక్తిగా సీనియర్ అడ్వకేట్ గా ఉన్నాను నేను ఈ గుడికి వచ్చేసేసి సుమారు ఇరవై మూడు సంవత్సరాలు అధ్యక్షుడిగా ఉన్నాను తర్వాత ఈ కళ్యాణం మండపము ఈ గుడి అభివృద్ధి అంతా తెలిపించిందే నేను కమిటీ కూడా రమణ వచ్చేసింది జీవి రమణ ఆయన ప్రెసిడెంట్ గా చేస్తాము తర్వాత సెక్రటరీ వేణుగోపాల్ చేశాము ఈ ప్రెసిడెంట్ సెక్రటరీ మిగతా కమిటీ మెంబర్లు అందరూ కూడా సమిష్టి కృషితో చాలా గొప్పగా కార్యక్రమాలు చేస్తున్నాను శ్రీ శ్రీ స్వామి మందిరానికి అధ్యక్షులుగా మా గౌరవాధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు రామచంద్రయ్య గారు నన్ను ఇక్కడ నియమించారు ఈరోజు కడప నడిపండిన వెలిచేటువంటి శ్రీ సద్గురు అవధితేంద్ర స్వామి గారి నలభై ఏడవ ఆరాధన మహోత్సవం ఇక్కడ జరుగుతూ ఉంది మహిమలు గతంలో జరిగినాయి కాబట్టే మరి ఇటువంటి వేలాది మంది కూడా వాళ్ళ కార్యకాలం వాళ్ళ శుభకార్యాలకు అన్నిటికీ కూడా ఆయనని ముందు పెట్టుకొని అవుధితేంద్ర స్వామిని ముందు పెట్టుకొని వెళ్ళడం చూస్తే నిజంగా ఆయన మహిమలు మనకు అందరికీ తెలుస్తూ ఉన్నాయి మరి అందరికీ కూడా ఈ కుడి ఈ ఈ మందిరంకో అవధూ స్వామికి అందరికీ ఆయన కృప పాత్రని కోరుకుంటూ సాయంత్రం జరిగే ఆయన పురోగింపు గ్రామోత్సవాన్ని కడప నగర ప్రజలందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి